హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Susmitha daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి అయితే నాకు ఒక స్పెషల్ డేగా మొదలవుతుంది. చాలా రోజుల నుంచి వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా, అందుకోసమే నేనైతే ఈ రోజు నుంచి ఒక ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. నాకు నేను మోటివేషన్ చేసుకుంటున్నాను. ఎన్ని రోజులు వీడియోస్ తీయకపోవడానికి కారణం నా ఫోన్ అసలు బాగాలేదండి. మొత్తం పిల్లలు చూసి కింద పడేసి ఖరాబ్ చేశారు. అందుకోసమే ఫోన్ అయితే మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయి విడిపోయింది. అందుకోసం నేను వీడియోస్ అయితే ఏం చేయట్లేదు. ఇంకా లాభం లేదు, నా వీడియోస్ ఆగిపోతున్నాయి, ఛానల్ గ్రోత్ ఏం లేదు అని చెప్పేసి నేనైతే నా ఫోన్కి ఫెవిక్విక్ అతికిచ్చి మరీ నేను వీడియోస్ అనేది స్టార్ట్ చేశాను. మళ్ళీ ఫోన్ బాగాలేదు, ఎలా ఏం చేయాలి అని ఆలోచించి మా వారు కొత్త ఫోన్ కొంటానన్నారు. కాకపోతే ఎందుకండి డబ్బులు పెట్టడం, కొత్త ఫోన్ కొనే బదులు ఇంకేమన్నా వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే ఆలోచించి నా ఫోన్కి ఫెవిక్విక్ అనేది పెట్టాను. మీకు వీడియో పెడతాను అది కూడా. అసలు మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోయిందండి. కెమెరాస్ కూడా అసలు ఏం పనిచేయలేదు. ఇప్పుడు మంచిగానే పనిచేస్తుంది. అందుకోసమే వీడియో స్టార్ట్ చేశాను. ఎలా చేయాలి ఏం చేయాలి అని చాలా ఆలోచించాను. వీడియోస్ పెట్టక 1 మంత్ అయిపోతుంది అని చెప్పేసి ఇప్పుడైతే ఫోన్ బాగు చేసుకున్నా కదండి. సో నా అంతటి నేను 50 days challenge అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ 50 days కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తాయి నా ఛానల్లో. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. నేను థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి చేశాను కదండి. ఆ బ్యాంగిల్స్ చూసి చాలామంది కూడా మా వాళ్ళు కూడా మంచిగా వీడియోస్ చెయ్యి అని చెప్పేసి నాకు మోటివేషన్ అయితే ఇచ్చారు. షార్ట్స్లో కూడా మేకింగ్ ఎలా చేస్తున్నావు అని చెప్పేసి షార్ట్స్లో అయితే పెట్టమని చెప్పారు. అవన్నీ కూడా నేను చూపిస్తానండి. ఇయర్ రింగ్స్, అలాగే క్లిప్స్, బ్యాండ్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా చూపిస్తాను నా ఛానల్లో. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా ఛానల్కి. నాకు ఏంటి అప్పుడే అయిపోయిందా, ఛానల్ పెట్టింది కదా, అప్పుడే వీడియోలు అయిపోయినాయా ఆగిపోయినాయా అని చెప్పేసి చాలామంది వెనక మాట్లాడుతున్నారు. కాకపోతే నేను అవన్నీ ఏమీ పట్టించుకోవట్లేదు. ఎవరన్నా చేయట్లేదు అంటే కొంచెం సపోర్టివ్గా మాట్లాడాలి కానీ అలా వెనక మాత్రం మాట్లాడొద్దండి. చాలా అంటే చాలా హర్ట్ అవుతాం ఆ మాటలు తెలిస్తే. ఎవరికి చెప్పరు, ఎవరు చెప్పరు అనుకుంటారు. వాళ్ళు చెప్పిన వాళ్ళే తిరిగి వచ్చి మళ్ళీ మనకు చెప్తారు. ఛానల్ పెట్టిందంట కదా, అయిపోయిందా అప్పుడే, వీడియోలు ఏం పెట్టట్లేదు, ఓ తెగ పెట్టేసింది ఆ మధ్యలో అని చెప్పేసి అన్నారంట.
వాళ్ళు అట్లా అన్నందుకైనా నేను ఛాలెంజ్గా తీసుకున్నాను. నేనైతే ఈ 50 డేస్లో నా ఛానల్ ఎలా గ్రోత్ చేసుకోవాలో నేనైతే మీకు చూపిస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ పనంతా చేసేసుకున్నానండి. ఇంతలో మా తన్విక లేచింది, మాపు కొడుతూ ఉంటే తన్విక లేచి చూసుకుంటూ నా దగ్గరకు వచ్చేసింది. చూడండి పొద్దు పొద్దున్న ఎలా వచ్చేసిందో. తెల్లారుజామున లేగుతుందండి, పనేం లేదు ఆ పిల్లకి. నన్ను చేసుకునేది ఆ పిల్ల పడుకోదు. ఇంకా మళ్ళీ వెళ్ళి పడుకోబెట్టేసి వచ్చి మళ్ళీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇల్లంతా డబుల్ బెడ్రూమ్ కదండి, చాలా అంటే చాలా టైం పడుతుంది చేసుకోవడానికి. ఇన్ని రోజులు వీడియోలు చేయక కూడా పొద్దున్నే లెగట్లేదండి, బాగా బద్ధకం ఎక్కువైపోయింది. చలి ఎక్కువగా ఉంటుంది కదా, మంచు కూడా మస్తు పడుతుంది. చీకటితో లేవడమే మస్తు ఫుల్ మంచు ఉందండి. అందుకోసం ఈ డేస్ మొత్తం లేటు లెగడం, లేటు పని చేసుకోవడం అయిపోయింది. ఇక నేను 50 days ఛాలెంజ్లో నా టైమింగ్స్ కూడా నేను మార్చుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే మా అమ్మమ్మ లేదు కాబట్టి నాకు చాలా రెస్ట్ అంటే రెస్ట్ దొరికింది. దాంతో ఇంకా పనే ఉందండి, పిల్లల్ని స్కూలు, సిద్ధుని స్కూలు పంపించేసుడు, ఈ ఇంటికాడ తన్వికని చూసుకొని ఇంట్లో ఉండుడు, ఖాళీ దొరికితే టీవీ చూసుకుంటా రెస్ట్ తీసుకుడు, ఒక స్లీప్ వేసుడు. ఇంకా అందువల్ల నాకు లావైపోయానన్న ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఎందుకో లేజినెస్ అనేది ఎక్కువైపోయింది. లావైతే ఖచ్చితంగా బద్ధకం అనేది ఎక్కువే ఉంటుందండి. ఈ విషయం మాత్రం నేను గట్టిగా చెప్తాను. ఇంకా పూజ సామాన్లు అన్నీ కడిగేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. నైటే గిన్నెలు తోమేసుకున్నా, గ్యాస్ కడిగేసి నీట్గా ఉంచేసుకున్నా. అందుకే పొద్దున్న అయితే పని అయితే తక్కువగా ఉంది. ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నా. తన్విక అయితే లెగలేదు, పడుకుంది. సిద్ధు ఇప్పుడిప్పుడే లేస్తున్నాడు, స్కూల్కి టైం అవుతుంది కదా. ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. పొద్దున్నే లేచి పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదండి, అందుకోసం నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా సిద్ధుకు స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ చేసుకున్నా. వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా తులసిది అయితే కొమ్మలు పెట్టేసుకుంటానండి ప్రతిరోజు. ఏంటోనండి వెంకటేశ్వర స్వామి అంటే నాకు 7 శనివారాలు వ్రతం చేసిన కాడ నుంచి బాగా పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఆయన్ని మొక్కకుండా ఆయన్ని తలవకుండా అయితే ఉండలేకపోతున్నాను నేను. ఇంకా ఆయనే మొత్తం అని అనిపించేస్తుంది. అంత మహిమగల దేవుడండి ఆయన. అసలు ఒక్కసారి మనం తిరుపతి పోయొచ్చామంటే ఇంకా జీవితాంతం ఇంకా అవి గుర్తుండిపోతాయి. నాకైతే నేను అస్సలు మర్చిపోలేనండి. ఇదే శారీ అండి, ఈ శారీతోనే నేను తిరుపతి మెట్లన్నీ ఎక్కాను. సప్త శనివారాల వ్రతం అండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అప్పుడైతే ఆ వ్రతం చేస్తున్నా అంటే ఎట్లా ఎలా చేయాలి అనేవాళ్ళు. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం చాలా అంటే చాలామంది చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ విషయంలో మాత్రం. ఇంకా పూజ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే తాగేసి ఇంకా మా సిద్ధుని స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను.
మా తన్వికను మాత్రం చంకలో ఎత్తుకొని మాత్రం ఎటంటే అటు తిప్పాలండి ఖచ్చితంగా. ఆమె అయితే ఉండదు ఇంట్లో, ఎటు పోతే అటు ఆమెను ఎత్తుకొని తిప్పుతూనే ఉండాలి. సిద్ధు అయితే రెడీ అయిపోయి చక్కగా స్కూల్కి వెళ్ళిపోతాడు. అసలు ఏడవడు, నిద్రలో నుంచి లేచేంత వరకే ఏడుస్తాడు. తర్వాత స్నానం పోసిన వెంటనే ఇంకా స్కూల్కి రెడీ అయిపోతాడు. కాకపోతే ఎప్పుడు లేట్ కమ్మరేనండి, స్కూల్కి ఎప్పుడు లేట్ చేస్తూనే ఉంటాడు. తొందరగా నడవమన్నా నడవడు, తొందరగా వెళ్ళమన్నా వెళ్ళడు. కానీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం చాలా ఫాస్ట్గా ఇంటికి వచ్చేస్తాడు. ఎప్పుడెప్పుడు కొనుక్కొని తినాలా, ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని చూస్తాడు. నాకైతే ఈ లైఫ్లో ఈ ఇద్దరు పిల్లలతో నా లైఫ్ ఇలా సాగిపోతుంది. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటా. ఎప్పుడో ఒకసారి నా ఫ్యామిలీ గుర్తొచ్చినా ఇంకా వీళ్ళతో మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వీళ్ళుంటే చాలు అనిపిస్తుంది. ఇంకా సిద్ధుని పంపించేసినాక తన్విక అయితే లోపల తింటుంది స్నాక్స్. నేనైతే ఇలా స్నాక్స్ పెట్టుకొని చక్కగా సీరియల్ పెట్టుకున్నా. సీరియల్ టైం కదా, ఇంకా సిద్ధు వెళ్ళిపోతే పనంతా అయిపోయింది. సీరియల్ చూసుకుంటూ అవి తినుకుంటూ టైం గడిచిపోతుంది. ఇక ఈ కుర్కురే అంటే మాత్రం చాలా బాగుంటాయండి, చాలా ఇష్టం నాకు. సిద్ధుని దింపిన ప్రతిసారి వాడికి ఏదో ఒకటి కొనిచ్చినా కూడా నేను మాత్రం ఇదే కొనుక్కుంటా. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. అన్నంలో పెరుగేసి పెట్టేస్తున్నానండి ఈరోజు. వాడికి వేడి చేస్తుందని చెప్పేసి మంచిగా పల్చగా మెత్తగా కలిపేసి పెరిగేసి బాక్స్లో అయితే పెట్టాను.
నాకైతే పెరుగన్నం చాలా ఇష్టం అండి, వాడికి కూడా అంతే. అందుకోసమే ఎక్కువ పెరుగన్నం తింటాడు వాడు. వాడికి బాక్స్ పెట్టేసి ఇంకా తన్విక నేను అయితే తిరిగి ఇచ్చేసి స్కూల్ నుంచి వచ్చాక హాయిగా రెస్ట్ తీసుకుంటామండి ఇద్దరం. తన్విక పడుకుంటుంది, నేనేమో సీరియల్ చూసుకుంటా, సినిమా చూసుకుంటా టైంపాస్ చేసేస్తా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.